ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ఖర్చు విషయంలో ఎన్నికల కమిషన్ కొంత పరిమితిని విధిస్తోంది. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకే లోక్సభ, శాసనసభలకు పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల్లో ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఈసీ పరిమితిని ఉల్లంఘిస్తే వారిపై తగిన చర్యలు తీసుకుంటుంది. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎంతవరకు డబ్బు ఖర్చు చేసేందుకు ఈసీ అనుమతిచ్చింది? ఈసీ విధించిన పరిమితిని ఉల్లంఘించిన అభ్యర్థులను ఎన్నికల్లో పోటీ నుంచి డిస్క్వాలిఫై చేస్తుందా?
సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తోన్న అభ్యర్థులు ఇప్పటికే జోరుగా ప్రచారం చేస్తున్నారు. మరికొన్ని రోజుల్లోనే కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు, దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది ఎన్నికల సంఘం. ఈ ఎన్నికల్లో కొన్ని వేల మంది అభ్యర్థులు తమ భవితవ్యాన్ని పరీక్షించుకోనున్నారు. ఎవరెవరు ప్రజానాడిని పడతారో వారే ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించిన నేతలే చట్టసభలకు ఎన్నికవుతారు. ఇలా ఎన్నికవ్వాలంటే ముందు పోటీలోకి దిగాలి. ఎన్నికల్లో పోటీకి దిగాలంటే అంత సులువైన విషయమేమీ కాదు. ఏదైనా ఒక రాజకీయ పార్టీలో చేరాలి. అందులో చేరినంత మాత్రాన టికెట్ వస్తుందా అంటే అది అంత సులువు కాదు. పార్టీ కోసం ఎంతగానో శ్రమిస్తే తప్ప టికెట్ రాదు. అంతేకాదు, ప్రజల్లో పాపులారిటీ ఉన్న నేతలకే రాజకీయ పార్టీలు టికెట్ ఇస్తాయి. ఇది చాలా ఏళ్లపాటు జరిగే ప్రక్రియ. ఒకవేళ ఇదంతా అవసరం లేదనుకుంటే స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. ఎన్నికల్లో పోటీ చేయడానికి భారత పౌరుడై ఉండి కనీసం 18 ఏళ్ల వయసు కలిగి ఉండాలి. ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎలాంటి విధులు నిర్వహించకూడదు. ఒకవేళ ఉద్యోగిగా ఉంటే రాజీనామా చేసి రాజకీయాల్లోకి రావచ్చు. ఇక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి విజయం సాధించడం సదరు వ్యక్తి చేసే ఖర్చుపై కూడా ఆధారపడి ఉంటుంది. కానీ భారత ఎన్నికల సంఘం ఖర్చుపై పరిమితిని విధించింది. లోక్సభ అభ్యర్థి తన నియోజకవర్గ పరిధిలో ఎంత డబ్బు ఖర్చు చేయాలి, అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో పోటీ చేసే అభ్యర్థి ఎంత ఖర్చు చేయాలి అనే అంశాన్ని స్పష్టం చేసింది ఈసీ. ఈ ఖర్చు కూడా ఫ్లెక్సీలు, బ్యానర్లు, పాంప్లెట్లు, కార్యకర్తల భోజనం ఖర్చులు, ప్రచార రథాలు, వాటి నిర్వహణ, మైక్ సెట్, పార్టీ జెండాలు, కండువాలు ఇలాంటి వాటికి సంబంధించినవి మాత్రమే పరిగణలోకి తీసుకుంటుంది. మిగిలిన వాటిని తన పరిధిలోకి తీసుకోదు. ఈ నిబంధనలను అతిక్రమించిన అభ్యర్థులపై తగు చర్యలు తీసుకుంటుంది ఎన్నికల కమిషన్.
ఒక లోక్సభ స్థానం నుంచి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి కనిష్టంగా 75 లక్షల రూపాయల నుంచి గరిష్టంగా 95 లక్షల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చని ఎన్నికల సంఘం వెల్లడించింది. ఆ ఆదేశాలు అతిక్రమిస్తే ఎన్నికల నుంచి డిస్క్వాలిఫై చేస్తుంది ఎన్నికల సంఘం. అలాగే గరిష్టంగా ఉన్న ఖర్చు 95 లక్షల రూపాయలను అన్ని నియోజకవర్గాల్లో కాకుండా ఎక్కువ మంది ఓటర్లు ఉన్న పెద్ద నియోజకవర్గాలకు మాత్రమే కేటాయించింది. పార్లమెంట్ అంటే దాదాపు 15 లక్షల పైచిలుకు ఓటర్లు ఉంటారు. అదే అత్యధిక ఓటర్లు కలిగిన నియోజకవర్గమైతే 25 లక్షల మంది ఓటర్లు కూడా ఉంటారు. అలాంటి చోట బరిలో నిలిచిన అభ్యర్థి 95 లక్షల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చు. ఎన్నికల సంఘం విధించిన ఈ పరిమితికి మించి అభ్యర్థులు ఎన్నికల ఖర్చు మించకూడదు. అదే 15 లక్షల లోపు ఓటర్లు ఉన్నా వాటిని చిన్న నియోజకవర్గాలుగా పరిగణిస్తారు. ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు 75 లక్షల వరకు ఖర్చు చేయవచ్చు. అంతకు మించితే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. ఇక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి కనిష్టంగా 20 లక్షల రూపాయల నుంచి గరిష్టంగా 40 లక్షల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చని ఆదేశాలు జారీ చేసింది ఎన్నికల సంఘం. అలాగే గరిష్టంగా ఉన్న ఖర్చు 40 లక్షలను అన్ని నియోజకవర్గాల్లో కాకుండా ఎక్కువ మంది ఓటర్లు ఉన్న పెద్ద నియోజకవర్గాలకు మాత్రమే కేటాయించింది. అసెంబ్లీ అంటే దాదాపు 1.5 నుంచి 2 లక్షల వరకు ఓటర్లు ఉంటారు. అదే అత్యధిక ఓటర్లు కలిగిన నియోజకవర్గమైతే 3 లక్షల మంది ఓటర్లుంటారు. అలాంటి చోట బరిలో నిలిచిన అభ్యర్థి 40 లక్షల వరకు ఖర్చు చేయవచ్చు. అయితే ఎన్నికల ఖర్చు ఈసీ విధించిన ఈ పరిమితికి మించకూడదు. అదే 2 లక్షల లోపు ఓటర్లు ఉన్న వాటిని చిన్న నియోజకవర్గాలుగా పరిగణిస్తారు. ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు 20 లక్షల వరకు ఖర్చు చేయవచ్చు. అంతకు మించితే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. లోక్సభకు, అసెంబ్లీకి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఖచ్చితంగా ఎన్నికల సంఘం విధించిన పరిమితిలోపే ఖర్చు చేయాల్సి ఉంటుంది. వీటికి ఖచ్చితంగా రోజువారీ లెక్క చెప్పాల్సి ఉంటుంది. రోజువారీ ఖర్చును ఎలా చేస్తున్నారో రికార్డ్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ వాస్తవానికి రాజకీయ పార్టీలు ఈ వ్యయ పరిమితికి చాలా అరుదుగా కట్టుబడి ఉంటాయి. ఎన్నికల ప్రచార ఖర్చులతో పాటు ఓటర్లను ప్రలోభపెట్టేందుకు అభ్యర్థులు ఉచితంగా డబ్బు ఖర్చు చేయడం కనిపిస్తుంది. మరికొందరైతే కానుకల పేరుతో తాయిలాలు కూడా అందజేస్తూ ఉంటారు. ఇలాంటి వాటిని ఎన్నికల ఖర్చులోకి పరిగణించదు ఎన్నికల కమిషన్. వీటిపై తగు చర్యలు తీసుకుంటుంది. కేవలం ఈసీ పరిధిలోని ఖర్చును మాత్రమే లెక్కలోకి తీసుకుంటుంది. అయితే ఈసీ పరిధిలోని ఖర్చుకు మించి అధికంగా ఖర్చు చేస్తే తగు చర్యలు తీసుకుంటుంది.
ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారమే శాసనసభ, లోక్సభకు పోటీ చేసే అభ్యర్థులు ప్రచారంలో ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే ఈసీ విధించిన పరిమితికి మించి ఖర్చు చేసేందుకు అభ్యర్థులకు అవకాశం ఉండదు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈసీ పరిధికి లోబడే అభ్యర్థులు ఖర్చు చేస్తున్నారా అంటే అవునని ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఎన్నికల కోసం అభ్యర్థులు వాస్తవంగా చేసే ఖర్చుకు ఎన్నికల సంఘానికి అందించే లెక్కలకు ఏమాత్రం పొంతన ఉండడం లేదనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. కానీ అధికారిక లెక్కలు మాత్రం ఈసీ నిబంధనల మేరకే చూపిస్తుండడం అందరినీ షాకింగ్కు గురి చేస్తోంది. ఏదేమైనా ఈసీ ఆదేశాలకు లోబడే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల్లో ఖర్చు చేయాల్సి ఉంటుంది.
లోక్సభకు, అసెంబ్లీకి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఖచ్చితంగా ఎన్నికల సంఘం విధించిన పరిమితిలోపే ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే ఎవరైనా ఈసీ పరిమితిని దాటి ఖర్చు చేస్తే వారిపై ఎన్నికల సంఘం తగిన చర్యలు తీసుకుంటుంది.